Jesse Moral Stories. Friends, ఊరి చివర ఉన్న గ్రామంలో భాను అనే ఒక నమ్మకమైన యువకుడు ఉండేవాడు. అతను దినసరి పనులు చేసుకుంటూ జీవించేవాడు. దేవునిపై ఎంతో భక్తి ఉండేది. ప్రతి ఆదివారం ప్రార్థనకి వెళ్ళి ఇతరులకు సహాయం చేసేవాడు. కాని అతనికి ఒక సందేహం పదే పదే కలిగేది: పన్ను చెల్లించడం అవసరమా? ఇది దేవునికి అర్పించాల్సిన సమయం, ధనం తీసుకురావడాన్ని అడ్డుకుంటుంది. ఒకరోజు గ్రామంలో పెద్దవాడు అయిన కృష్ణయ్య వద్దకు వెళ్లి భాను తన సందేహాన్ని చెప్పాడు. కృష్ణయ్య నవ్వుతూ యేసు మాటలను గుర్తు చేశాడు. ఒకసారి ఫరిసేయులు యేసును పన్నుల గురించి అడిగారు. ఆయన వారికి ఒక నాణెం చూపించి, ఈ రూపమును, పై వ్రాతయు ఎవరివని వారి నడుగగా, వారు కైసరువి అనిరి. అయితే కైసర్వి కైసర్కి ఇవ్వండి, దేవునివి దేవునికి ఇవ్వండి అని చెప్పారు. భాను ఆశ్చర్యపోయాడు. అంటే అని అడిగాడు. కృష్ణయ్య అర్థం చెప్పాడు. మన జీవితం రెండు భాగాల మేళవింపు, ఒకటి భౌతికం, ఇంకొకటి ఆధ్యాత్మికం. దేశం మనకు రక్షణ, మార్గాలు, సదుపాయాలు ఇస్తుంది. అందుకే పౌరుడిగా మన బాధ్యతలను తీరుస్తూ పన్నులు చెల్లించడం అవసరం. అదే సమయంలో దేవునికి కూడా మన ప్రేమ, విశ్వాసం, సేవ అర్పించడం మరచిపోవద్దు. ఆ రోజు నుంచి భాను తన పని సంపాదన నుండి పన్ను చెల్లించడంలో హర్షించేవాడు. దేవునికి అంకితంగా జీవించడంలో కూడా ఎన్నడూ తగ్గలేదు. గ్రామవాసులందరికీ అతని జీవితం ఒక మంచి ఉదాహరణగా మారింది. నీతి పాఠం: మనకు ఉన్న బాధ్యతలు రెండు, దేశానికి, దేవునికి. ఈ రెండింటినీ సమానంగా నిర్వహించడంలో నిజమైన జీవన విజయం దాగుంది. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.